ప్రాథమిక వ్యవసాయ సొసైటీలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను తెలుసుకోవడానికి సొసైటీని సందర్శించడం జరిగిందన్నారు ఆంధ్రప్రదేశ్ ఆప్కాబ్ చైర్మన్ ఝాన్సీ. ఆంధ్రప్రదేశ్లోని పదమూడు జిల్లాలకు చెందిన డీసీసీబీ చైర్మన్లు వారి సిబ్బందితో సహా సొసైటీని సందర్శించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో ఏ ప్లస్ గ్రేడ్లో ఉన్న ప్రాథమిక సహకార సంఘాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి వచ్చిన ప్రతినిధుల బృందం పరిశీలించి వివరాలు తెలుసుకున్నారు. సొసైటీలోని I S I water plant, R O water plant, గోదాములు, ఈ సేవా కేంద్రం, సూపర్ మార్కెట్లను పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆప్కాబ్ చైర్మన్ ఝాన్సీ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్లస్ గ్రేడ్లో ఉన్న సొసైటీలను సందర్శించి వారు చేస్తున్న వ్యాపారాల వివరాలు అడిగి తెలుసుకొని వివరాలను నమోదు చేయడం జరుగుతుందని, ఒక సొసైటీ అంటే కేవలం పేరు కోసమే కాదని, వ్యాపారం చేస్తూ వాటి డివిడెంట్ను సొసైటీ సభ్యులకు అందజేయాలని తెలుసుకున్నామని, తద్వారా సొసైటీతో పాటు రైతులు కూడా ఎదిగేటువంటి అవకాశం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ సొసైటీ చైర్మన్ శ్రీగిరి శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ సొసైటీల డీజీఎం రామకృష్ణ, సీజీఎం రామచంద్రం, పదమూడు జిల్లాల డీసీసీబీ చైర్మన్లు, వారి సీఈఓలు, K D C C B bank C E O Satyanarayana, Sultanabad bank manager Sasidhar, development officer Sagar, Sultanabad society C E O Santosh, సంఘ సభ్యులు, సిబ్బంది తదితరులు ఉన్నారు.
సొసైటీలు ఎన్ని ఉన్నాయి, అందులో ఇది ఒకటి. అంటే ఇక్కడ సక్సెస్ అయితే వేరే చోట రెప్లికేట్ చేయొచ్చు అని చెప్పి చూస్తున్నాం. సక్సెస్ఫుల్గా ఇల్లు బిల్ చేసింది అందరి స్టార్ట్ ఆ, ఇది పైలట్ పైలట్ బేసిస్ మీద కంప్యూటరైజేషన్ ఉన్నది. అయితే
అంటే బస్తో పాటు
ఏ కాదు, రెగ్యులర్ గోల్డ్ లోన్ కావాలి, గోల్డ్ లోన్ కూడా ఇస్తాం. ట్రాక్టర్స్ అట్లాంటివి ఉంటే చూడండి. ఈ జనరల్గా అయితే కొందరు తీసేస్తారు, కొత్తగా కొనుక్కుంటారు కదా. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వీళ్ళ వీళ్ళ దగ్గర ఏంటంటే ప్యాక్స్ ఎంఎస్ కింద వీళ్ళు బ్యాంక్ ఏం తీసుకున్న రకంగా అన్ని రకాల లోన్స్ ఇస్తుంది. ఇందులో ఒకటి అన్ని ఉన్నాయి.
అదేవిధంగా రైతులకు ఇక్కడికి వచ్చినప్పుడు ఫెర్టిలైజరు, పెస్టిసైడ్ తోటి పాటు నిత్యావసర వస్తువులు ఇవ్వాలి, కొన్ని మంచినీళ్ళు ఇవ్వాలి, ఇంకా ఏది సాధ్యమైతే అది చేయాలి. మన బయల ప్రకారం మనం ఇది చేయకూడదు అన్నది లేదు. అయినప్పుడు మనం ఎందుకు చేయొద్దు అని సాధ్యమైనంత వరకు డెవలప్ చేసుకుంటూ పోతున్నాం. దానికి బ్యాంకు మా చైర్మన్ సాబ్ మాకు సహకరిస్తూ ఉన్నారు, మాకు స్థానికంగా కూడా సపోర్ట్ ఉంది. కాబట్టి మేము మా డైరెక్టర్లు, మా పాలకవర్గం అంతా కూడా మాకు సహ సహకారాలు అందిస్తున్నాయి. కొత్త మెంబర్స్ను కూడా ప్రతి సంవత్సరం దాదాపు వంద మంది వరకు ఇంట్రొడ్యూస్ అయ్యి వస్తూనే ఉన్నారు సార్ సభ్యులు. అంటే ఏది కూడా ఇక్కడికే క్లోజ్ అన్నది లేదు, ఇంకా ఇంకా చేయాలనే ఉద్దేశంతో మేము ముందుకు పోతా ఉన్నాం. ఇది మా యొక్క రిక్వెస్ట్.
చెప్తా మేడం.
మేము డివిడెండ్ కూడా త్రీ ఇయర్స్ ఇస్తున్నాం. త్రీ ఇయర్స్ నుంచి అది దాదాపు ఇప్పటికి యాభై లక్షల రూపాయలు డివిడెండ్ ఇవ్వచ్చు. మూడు సంవత్సరాలకి యాభై.
ఎక్కువ ఎస్ఏఓ లోన్స్ పది కోట్ల డెబ్బై నాలుగు లక్షలు ఉంటే ఎల్టీ లోన్స్ ఇరవై మూడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలు ఉంది. ఈ సొసైటీకి అదే దా దానివల్లే ఇంత అభివృద్ధి చెందడానికి కారణం.
మీ దగ్గర హండ్రెడ్ వంద ట్రాక్టర్లు ఉన్నాయి మేడం. వంద ట్రాక్టర్లు ఉన్నాయి వీళ్ళ వంద ట్రాక్టర్స్ ఫైనాన్స్ చేస్తారు వీళ్ళు.
ఈ మామూలు ఎస్ఏఓ ఏంటంటే తిప్పి తిప్పి రాయటము ఉంటుంది. ఇక్కడైతే యాక్చువల్ కలెక్షన్స్ వస్తాయి ఎల్టీ లోన్స్లో.
సార్, వంద ట్రాక్టర్లు ఉన్నాయి సార్ వీళ్ళకి.
వంద ట్రాక్టర్లు ఉన్నాయంటే that is very great.
అండర్ ఫైనాన్సింగ్.
ఈ సందర్భంగా మేము ఇక్కడికి వచ్చినందుకు మా ఏపీసీబీఏ తరఫున, అన్ని డీసీబీల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ చిరు కానుకని మేడం గారు.
మనం అంటే other banks, government other banks తీసుకొచ్చినాం ఫండ్స్ అని తీసుకొని క్యాష్ పెట్టారు.
అంటే మనం అంతే, మేము టూ మంత్స్ అవుతుంది మేడం క్యాష్ డ్రా
ఏఈపిఎస్ ఉంటుంది కదా.
మనకు అంత దూరం రాలేదు మేడం. పానీలు వన్ వీలు బాగా నడుస్తున్నాయి. ఇయర్ అంటే బాగా పెద్ద మా కస్టమర్స్ కొంచెం వన్ టూ పర్సెంట్ తక్కువ చేసి ఇస్తాం మేడం. క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. పక్క పోతున్నాం.
Five rupees.
కొత్త బైకులు మేము ఇస్తే కూడా మేమే చేసుకుంటాం ఇన్సూరెన్స్.
అది వీళ్ళు లోన్ ఇచ్చిన వాటికి
మనం చేసుకోవచ్చు ఇన్సూరెన్స్.
అంటే ఇక్కడ పనిచేసిన
అత్తలేగా
ప్రైమరీ అగ్రికల్చర్ సొసైటీకి మా ఆంధ్రప్రదేశ్ నుంచి అందరూ డీసీసీబీ చైర్మన్లు ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. సో ఎక్స్పోజర్ విజిట్లో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చాము. నిజంగా ఇది సొసైటీ అన్ని రకాల యాక్టివిటీస్ చేస్తూ ప్రజలందరికీ చేరువలో ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది మాకు. సో ఇది వాటర్ ప్లాంట్ ప్యాకేజ్ కానీ, షాపింగ్ కాంప్లెక్స్ కానీ, సూపర్ మార్కెట్ కానీ, సో వీళ్ళు ఇన్ని రకాలుగా యాక్టివిటీస్ అంటే సొసైటీ అనుకుంటే ఏదైనా చేయగలరు. అంటే ప్రజలకు సర్వీస్ చేసేదానికి అన్ని ఆస్కారాలు ఉన్నాయి. అన్ని ప్రెసిడెంట్ గారు, సీఓ గారు కోఆపరేటివ్గా చేస్తున్నారు. సో వాళ్ళకు సహకరించిన కరీంనగర్ డీసీసీబీ చైర్మన్ గారికి, నాఫ్స్కాబ్ చైర్మన్ గారికి, అందరికీ, సీఈఓ గారికి అందరికీ నేను కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో ఇది ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని మిగతా సొసైటీలు కూడా అన్ని లాభాల బాటలోకి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సంజయ్.